హాస్య నటుడిగా మన ముఖంపై నవ్వుల పువ్వులు పూయించి అమృతం సీరియల్లో అంజిగా ప్రేక్షకుల్లో తనదైన ప్రత్యేక ముద్ర వేసిన గుండు హనుమంతరావు గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గత ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన తన నివాసంలో చివరి శ్వాస విడిచారు. రంగుల ప్రపంచంలో హాస్యంతో నవ్వులు పూయించిన హనుమంతరావు నిజ జీవితం గురించి, అతని కుటుంబం గురించి ఎవరికైనా తెలిస్తే కన్నీరు ఆగదు. గుండు హనుమంతరావు జీవితంలో చోటు చేసుకున్న విషాదకర సంఘటనలు, బాధాకర సందర్భాలు ఆయన అభిమానులను, సినీ ప్రేక్షకులను కంటతడి పెట్టిస్తున్నాయి. ఇక గుండు హనుమంతరావు కొడుకు చేసిన పని ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఆదర్శం. గుండు హనుమంతరావుకు ఝాన్సీ అనే మహిళతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. వీరి కుటుంబానికి విధి నిజంగా చాలా అన్యాయం చేసింది. పది సంవత్సరాల క్రితం అనారోగ్యం కారణంగా కూతురు మరణించింది. ఈ నిజాన్ని జీర్ణించుకునే లోపే గుండు హనుమంతరావు భార్య కూడా అనారోగ్యంతో మరణించింది. దీనితో ఒక్కసారిగా గుండు హనుమంతరావు డీలా పడిపోయారు. కానీ ఎలాగైనా తన ఒక్కగానొక్క కొడుకు ఆదిత్య జీవితం బాగుపడాలని కలలుగన్నాడు. కొడుకుని బాగా చదివించాడు. తండ్రి ఆశయాలకు తగ్గట్టుగానే కొడుకు కూడా అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరే సమయంలో గుండు హనుమంతరావుకి గుండెపోటు వచ్చిందన్న విషయం తెలిసింది. దీనితో కొడుకు వెంటనే అమెరికా నుండి భారతదేశం వచ్చేశాడు. గుండెపోటుతో పాటు గుండు హనుమంతరావుకు మూత్రపిండాల సమస్య కూడా వేధించడం ప్రారంభించింది. దీంతో వారానికి మూడు సార్లు డయాలసిస్ చేయాల్సి వచ్చింది. ఇంతలో గుండు హనుమంతరావుకి ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేశారు. వీటన్నింటి వల్ల గుండు హనుమంతరావు అతని రోజువారీ కార్యకలాపాలు కూడా చేసుకోవడం వీలు కాలేకపోయింది. చివరి రోజుల్లో పరిస్థితి మరింత దిగజారింది. కూడబెట్టుకున్న డబ్బు, ఆస్తి మొత్తం కరిగిపోయింది. కానీ కొడుకు ఆదిత్య ఏ రోజు విసుక్కోలేదు. ఆస్తి పోతుందనో, డబ్బు ఖర్చయిపోతుందనో ఏ రోజు ఆలోచించలేదు. తన తండ్రి దీన పరిస్థితిని తలుచుకొని బాధనంతా దిగమింగుతూ ఏడ్చి ఏడ్చి కన్నీరింకిపోయిందే గాని తండ్రిపై ప్రేమ తగ్గలేదు. తండ్రిని కంటికి రెప్పలా చూసుకున్నాడు. చిన్న పిల్లలకు సేవ చేసినట్లు చేశాడు. గత మూడు సంవత్సరాలుగా అన్ని వదులుకొని తండ్రి గుండు హనుమంతరావు ఒక తండ్రిలా సేవ చేశాడు కొడుకు ఆదిత్య. కానీ ఇంత సేవ చేసినా తండ్రి గుండు హనుమంతరావు బ్రతకకపోవడంతో తల్లడిల్లిపోతున్నాడు ఆదిత్య. కన్న తల్లిదండ్రులను అస్సలు పట్టించుకోని పిల్లలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో తన జీవితాన్ని, భవిష్యత్తుని పణంగా పెట్టి తండ్రిని సేవ చేసిన ఆదిత్యను అందరూ కొనియాడుతున్నారు. గుండు హనుమంతరావు తన వ్యక్తిగత జీవితంలో చోటు చేసుకున్న విషాదకర సంఘటనలు విని కన్నీరు పెట్టుకుంటున్నారు. మనందరి జీవితాల్లో నవ్వులు నింపే హాస్య నటులకు వారి జీవితాలలో ఎలాంటి విషాదన సంఘటనలు చోటు చేసుకోవద్దని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.